అమ్మ పతివ్రత శిరోమణి అంటూ రీతు చౌదరికి అక్కినేని నాగార్జున గారు ఒక ట్యాగ్ లైన్ అయితే ఇచ్చేశారు biggboss season nine weekend ఎపిసోడ్లో. అయితే నాగార్జున గారు వీకెండ్ ఎపిసోడ్కి వచ్చిన తర్వాత నువ్వు నీ ఆటని చెడగొట్టుకుంటూ ఇతరుల ఆట ఎందుకమ్మా చెడగొడుతున్నావు అంటూ తనూజాని, అలానే ఇక డీమన్ పవన్, ఇక పవన్ కళ్యాణ్ విషయం పైన మాట్లాడటం మొదలుపెట్టారట. అయితే హౌస్లోకి నువ్వు ఏ పర్పస్ పైన వచ్చావో ఆ పర్పస్ మర్చిపోయినట్టున్నావు. అలానే పతివ్రత శిరోమణి అనే పదం ఎంతవరకు కరెక్ట్, అసలు నువ్వు చదువుకున్నావా రీతు చౌదరి అని అడిగారట నాగార్జున గారు. అదేంటి సార్ ఆ పదం తప్పని నాకు తెలీదు అంటే, నీకు తెలీదు నీకు తెలీదు అనడం ఎంతవరకు కరెక్ట్, అసలు పతివ్రత శిరోమణి అని చదువుకుని ఎవరికైనా తెలుస్తుంది, నువ్వు చదువుకున్నావా లేదా అని నాగార్జున గారు అడిగారట. ఆ మాటకి రీతు చౌదరి అసలు అది తప్పెలా అవుతుంది సార్, నేనేదో నార్మల్ వేలోనే శ్రీజాకి అలా అన్నాను అంటే వీడియో ప్లే చేసి మరి ఆ వీడియోని చూపించిన తర్వాత సరే నీకు తప్పని అనిపించట్లేదు కదా ఆడియన్స్నైనా అడుగుదామని ఆడియన్స్ పోలింగ్ ద్వారా అది తప్ప కాదా అన్నది రీతు చౌదరికి అర్థమయ్యేటట్టు నాగార్జున గారు చెప్పారట. అలానే హౌస్లోకి నువ్వు ఒక టాప్ కంటెస్టెంట్ లాగా ఎంట్రీ ఇచ్చావు, కానీ హౌస్లోకి వెళ్ళిన తర్వాత నీ ప్రవర్తన మాత్రం చాలా చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పాలి. ఇంకెంతకంటే నేను క్లియర్గా చెప్పలేను రీతు, నీకే అర్థం కావాలి. నువ్వు ఇతరుల గేమ్ని డిస్టర్బ్ చేస్తున్నావని నాకు అనిపిస్తుంది. అయితే ఇక్కడ డిస్టర్బ్ అనే పదం మనం అర్థం చేసుకున్నట్లయితే ఒకటి తనూజ గేమ్ కాస్త డైవర్ట్ అవుతుంది రీతు చౌదరి వల్ల అని చూసే వాళ్ళకి అర్థమవుతుంది. అండ్ సెకండ్ డీమన్ పవన్ ఒక కామనర్గా హౌస్లోకి ఎంట్రీ అయిన తర్వాత అతనితో లవ్ యాంగిల్ నడపడం ఇదంతా కూడా ఆ అబ్బాయి గేమ్ అనేది కూడా చెడుతుంది అక్కడ. అలానే సోల్జర్ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్కి కూడా ఫ్రెండ్ ఫ్రెండ్ అంటూ తనతో కూడా చేస్తున్న విషయాలు కాస్త హైలైట్ అవుతున్నాయి సోషల్ మీడియా. ఇక్కడ ఇంతమంది గేమ్ అన్నది రీతు చౌదరి వల్ల డిస్టర్బ్ అవుతుంది కాబట్టి నాకు నాగార్జున గారు ఇండైరెక్ట్గా రీతు చౌదరికి అయితే చెప్పడం జరిగింది. అలానే ఆమన్న పదాన్ని ఆమెకే పెట్టి పిలవడం అన్నది మాత్రం హైలైట్గా మారిందని చెప్పాలి ఈ ఎపిసోడ్లో. ఆమె శ్రీజాని ప్రతివ్రత శిరోమణి కాదు అన్న పదాన్ని ఆమెకే ట్యాగ్ లైన్గా ఇచ్చారు నాగార్జున గారు. అమ్మ పతివ్రత శిరోమణి అన్నారు. మరి నాకు కరెక్టే అంటారా? కామెంట్స్ చెప్పండి.